ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై ఒకటి, రెండవ భాగం. నేను కాస్త శూన్య బ్రహ్మగా మారటం. నేనే దేవుణ్ణి. ఇది జరిగిన కొన్ని వారాల తరువాత నేను తీవ్ర ధ్యాన స్థితిలో ఉండగా నాకు భ్రుకుటి మధ్య చిన్న శ్వేతజ్యోతి కనపడుతూ అది కాస్త పెరుగుతూ కోడిగుడ్డు పరిమాణంలోనికి మారింది. ఇందులో అడ్డంగా ఉన్న త్రినేత్రం కనపడింది. అది కాస్త నిలువుగా ఉన్న నేత్రంగా మారింది. నా మాడు లోపలి భాగంలో శూన్యస్థితి ఏర్పడినట్లుగా అనుభూతి కలగసాగింది. ఇంతలో ఆకాశంలో నీలి ఆకాశం, సూర్యచంద్రుల గ్రహమండలాలు, నక్షత్ర మండలాలు, వివిధ గ్రహశకలాలు, వివిధ దేవతా లోకాలు ఒకదాని తర్వాత ఒకటి కనపడసాగినాయి. అంటే అంతరిక్ష నాసా వారి వీడియో చూస్తున్నట్లుగా కనిపించసాగింది. ఇలా ఈ భౌతిక ప్రపంచ వస్తువులన్నీ కూడా నన్ను దాటి వెళ్ళిపోతూ మళ్ళీ త్రిమూర్తుల త్రిలోకాలు కనిపించినాయి. కొద్దిసేపటి తరువాత ఈ లోకాలు అలాగే త్రిమూర్తులు కూడా అంతరించిపోతూ కనిపించసాగినారు. అంటే వీళ్ళు కూడా శాశ్వతం కాదని నాకు అనుభవ అనుభూతి కలుగుతూ ఉండగా ఏదో లోక దర్శనమైంది. ఇందులో నాలాంటి రూపమున్న దేవతలు, యోగులు ఇలా మున్నగు వారంతా ధ్యాన సమాధి స్థితిలో ఉన్నట్లుగా కనపడినారు. అంటే శివుడు, విష్ణువు, బ్రహ్మ, అమ్మవారు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, సాయిబాబా, హనుమంతుడు, శ్రీ త్రైలింగస్వామి, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస ఇలా మున్నగు వారంతా కూడా వారి అవతారాలలో నా రూపంలో కనపడుతూ ఉండేసరికి సర్వం నేనే ఉన్నాను, నేనై ఉన్నాను, నేనే దేవుణ్ణి అనుభవ అనుభూతి కలుగుతూ ఉండగా ఏమీ లేని, ఏమీ కనిపించని మధ్యస్థంగా ఉన్న చిమ్మ చీకటి వెలుతురు స్థితి మాత్రమే దర్శనం ఇవ్వసాగింది. అంటే మనకి కనిపించే భౌతిక ప్రపంచ పదార్థాలన్నింటినీ దాటితే మిగిలేది శూన్యమే అన్నట్లుగా అనుభూతి కలగసాగింది. ఇంతలో నాలో నుండి వివిధ రకాల భావాలు ఉత్పన్నమవటం మొదలయ్యాయి. ఆనందం, ఏడుపు, ఏకాగ్రత, ఆవేదన, సంతోషం, సంతోషం పొందుట, ఏడ్చుట, తాగటం, తృప్తి, చూడటం, బాధపడటం, ఇలా నూట పన్నెండు భావాలు నన్ను చుట్టుముట్టినట్లుగా అనుభూతి కలిగింది. మరి నాకు ఏకైక భావస్థితి అంటే శూన్యస్థితి పొందాలంటే నేనేం చెయ్యాలి అనుకునేసరికి అశరీ అశరీర వాణి నుంచి త్యాగాత్ శాంతిరనంతరం అని మూడుసార్లు వినపడింది. అంటే త్యాగం వలన శాంతి లభిస్తుందని దీని అర్థం. అంటే దేనిని త్యాగం చేయాలి? ఇంకా నేను త్యాగం చేయడానికి నా దగ్గర ఏమీ లేదు కదా. ఇంకా నేనేం చేయాలి? అన్నీ త్యాగం చేశాను కదా, ఇంకా నేనేం త్యాగం చేయాలని చెప్తుంది? నేను ఏమి త్యాగం చెయ్యాలని ఈ శూన్యస్థితి చెబుతోంది? అసలు ఈ శూన్యస్థితి నేను కాక మరి ఎవరు ఉన్నారు? వివి వివిధ రకాల భిన్న విభిన్న భావాల నుంచి ద్వైత భావంలోనికి, అనగా నేను వేరు శూన్యం వేరు అనే భావంలో ప్రస్తుతం నేను నా సాధనా స్థితి ఉన్నదని, ఎప్పుడైతే త్యాగం చేస్తానో అది కాస్త అనగా అద్వైత స్థితి కలుగుతుందని, ఈ శూన్యస్థితి నాకు చెప్తుందని స్ఫురణకు రాగానే నాకు ధ్యానభంగమైంది. అంటే నేను ఏమి త్యాగం చేయాలో తెలుసుకోవాలి, అప్పుడే గాని నాకు ద్వైత స్థితి నుంచి అద్వైత స్థితి రాదు. మరి నాకు శూన్యస్థితిలో వినిపించిన వాణి ఎవరిది? త్యాగం వలనే శాంతి లభిస్తుందని చెప్పిన వ్యక్తి ఎవరు? నేను కాని నేను ఎవరో ఉన్నారు, వాళ్ళు ఎవరు? అసలు నేను ఏం త్యాగం చేయమని చెప్తున్నారు అనుకుంటూ నాలో పరిప్రశ్నలు మొదలైనాయి. ఒకవేళ తన శరీరంను త్యాగం చేయాలా? చేస్తే మరి తన సాధన పరిసమాప్తికి ఈ శరీరం ఉండాలి కదా. అంటే శరీర త్యాగం కాదు, మరి దేనిని త్యాగం చేయాలి? దేనికోసం అంటే శాంతి కోసం అని, మనశ్శాంతి కోసం అని అర్థమవుతుంది. కానీ దేనిని త్యాగం చేయాలో అర్థమై చావటం లేదు. నేను కాస్త శూన్య బ్రహ్మగా మారటం. ఇదిలా ఉండగా నేను తీవ్ర ధ్యాన స్థితిలో ఉండగా నేను చేసే శివమంత్రం ఆగిపోయింది. శబ్దాలు వినపడటం ఆగిపోయాయి. ధ్యాన అనుభవాలు ఆగిపోయాయి. ఏ ఆలోచన లేని స్థితిలోకి వెళ్ళటం, అదే నా మనస్సు పొందటం జరుగుతుంది. అలాగని నిద్ర అవస్థ కాదు, అలాగని మెలకువ అవస్థ కాదు. అంటే గాఢ నిద్ర అవస్థలో ఏం జరుగుతుందో మెలుకొని ఉండి తెలుసుకునే సమాధి స్థితి అని తెలుస్తుంది. అంటే పంచ ఇంద్రియాలు పనిచేస్తున్నా, పంచ జ్ఞానేంద్రియాలు పనిచేస్తున్నా కానీ నా మనస్సు వీటితో కలిసి పనిచేయటం లేదని అవగతమవుతుంది. అంటే నా మనస్సు పూర్తిగా పనిచేయలేని చివరి పనిచేయలేని చివరికి ఆలోచన ఆలోచనలు చెయ్యలేని స్థితికి చేరుకుంటుందని నాకు అనిపించసాగింది. దానితో కాలం కూడా తెలియడం లేదని అవగతమవుతుంది. నా మనస్సులోని కోరికలు, తలంపులు, భావాలు, ఆలోచనలు, ప్రేమలు, మోహాలు, వ్యామోహాలు, రుచులు, అభిరుచులు, ఇష్టాలు, అయిష్టాలు, సుఖదుఖాలు ఏవీ లేవు. విభిన్న రూపనామాలు లేవు. కానీ ఇట్టి స్థితిలో నేను ఉన్నాను అన్న స్ఫురణ మాత్రమే తెలుస్తుంది. అంతకు మించి వేరే ఆలోచన గాని భావం కానీ లేదు. ఈ సమాధి స్థితి నుంచి బయటకు రావటం జరిగింది. అప్పుడు నా మనస్సుకి ఏదో తెలియని తన్మయ అవస్థలో ఉన్నదని నాకు అర్థమైంది. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఏ వస్తువును చూసినా, దేనిని చూసినా, దేనిని ముట్టుకున్నా, దేనిని తాకినా కూడా ఏదో తెలియని ఆనందదాయకంగా కొత్త ప్రశాంత లోక అనుభూతిని పొందటం ఆరంభమైంది. మనస్సు నిండా ఏదో తెలియని ఆనంద తాండవం ఉన్నదని నాకు అర్థమైంది. ఇట్టి సమాధి స్థితి దేనిది అని నా ఆలోచనలు చేస్తూ ఉండగా ఇట్టి సమాధి స్థితిలో తెలుసుకోవలసిన ధ్యాని, తెలుసుకోవలసిన విషయం అయిన ధ్యానం, తెలియవలసిన విషయమైన ధ్యేయం, ఈ మూడు కలిసి ఒకటిగా మారిపోయే సమాధి స్థితియే సవికల్ప సమాధి స్థితి అని, ఇట్టి స్థితిలో ఆలోచన రహిత స్థితి కలుగుతుందని, అనగా భావరహిత స్థితి ఏర్పడుతుందని, కాకపోతే ఇట్టి స్థితిలో సాధకుడు కొన్ని గంటల వరకు మాత్రమే ఉంటాడని యోగశాస్త్ర గ్రంథాలు తిరగవేస్తే నాకు అర్థమైంది.
అంటే నాకు ఈ చక్రస్థితిలో సవికల్ప సమాధి స్థితి అనుభూతి కలుగుతుందని నాకు అవగతమైంది. కాకపోతే నేను ఏమి త్యాగం చెయ్యాలి అనే ఆలోచన రాగానే అప్పటిదాకా ఉన్న ఆలోచన రహిత స్థితి కాస్త నాకు ధ్యానభంగమై సమాధి నుంచి బయటకు రావడం జరుగుతోంది. ఇది తరచుగా నాకు జరుగుతోంది. నలభై ఎనిమిది నిమిషాలైన తర్వాత నాకు తెలియకుండానే ఈ ఆలోచనలు రావటం మొదలవుతుంది. నాకు ధ్యాన సమాధి నుంచి బయటకు రావటం జరుగుతుంది. కానీ ఈ సమాధి స్థితిలో ఉండగా కొన్ని గంటల కాలం కాస్త కొన్ని నిమిషాల్లో గడిచినట్లుగా ఉంటుంది. కళ్ళు తెరిచి చూస్తే అప్పుడే నేను ధ్యానంలో కూర్చొని నాలుగు గంటల పైన ఉన్నానని అర్థమవుతుంది. కాలమే తెలియని స్థితి, భావం లేని స్థితి, ఆలోచన రాని స్థితి, శాంతి కలిగే స్థితి, బ్రహ్మానందం పొందే స్థితి అని మాత్రం నేను చెప్పగలను. ఇట్టి సమాధి స్థితిలో నేను ఉండగా నా మనస్సులో నుంచి వివిధ సూక్ష్మ కర్మ వాసనల వలన నేను ఎన్నో కోటానుకోట్ల జన్మల నుంచి నింపుకున్న విషయ వాసనలు అనగా తీరని కోరికలు, ఇష్ట కోరిక, తీర్చే కోరికలు, తీర్చుకోవలసిన కోరికలు, ఇలా అన్నీ కూడా అనగా భావాలు, ఆలోచనలు, కర్మలు, వీటి కర్మఫలాలు అన్నీ కూడా నాలో నుంచి ఒక్కొక్కటి ఖాళీ అవుతున్న కొద్దీ నాలో ఉన్న కామత్వం తగ్గి దైవత్వం భర్తీ అవసాగింది. నాలో మనసు లేని స్థితి నేను నెమ్మది నెమ్మదిగా చేరుకుంటున్నానని అవగతం అవసాగింది. అంటే నా మాట తీరు, నా కంటి చూపు కాస్త అన్నీ కూడా మనసు లేని పసిపాప తీరుగా ప్రవర్తనగా మారసాగడం నేను గమనించని గమనించని స్థితి అన్నమాట. అంటే ఇన్నాళ్ళుగా నాలో మనసు మాయనందు ఉండుట వలన కామిగా ఉన్నాను. ఇప్పుడు కాస్త ఆ మాయ పోవడం వల్ల మాయ కాస్త మాయం అవడంతో కామి కానివాడు మోక్షగామి కాలేడు అన్నట్లుగా కామి కాస్త మోక్షగామిగా మారుతున్నానని నాకు అర్థమవసాగింది. కానీ నేను ఏం త్యాగం చేయాలో, దేనిని త్యాగం చేయాలో, చే ఏది త్యాగం చేస్తే నాకు పరమశాంతి కలుగుతుందో, నాకున్న ద్వైత భావ స్థితి నుంచి అద్వైత భావస్థితి ఎలా కలుగుతుందో మాత్రమే నాకు ఇంకా అర్థం కాని పరిప్రశ్నలుగానే మిగిలిపోయింది. అలాగే తను శూన్య స్థితి అని తెలిసినా కూడా తను శూన్యంలో కలవకుండా ఒక శూన్య బ్రహ్మగానే మిగిలిపోవడం జరుగుతోందని తెలుస్తోంది. అంటే నాకు ఈ ప్రపంచం ఇంకా భిన్నంగానే కనపడుతుందని, కానీ నేనే ఈ ప్రపంచం అని, ఈ ప్రపంచమే నేను అన్న అనుభూతి అనగా నేనే శూన్యం అని కాకుండా నేను వేరు శూన్యం వేరు అనే స్థితిలో ప్రస్తుతానికి నా సాధనా స్థితి ఉన్నదని అవగతమయ్యేసరికి నాకు ఏదో తెలియని బాధ, ఏడుపు నన్ను ఆవరించసాగినాయి. అంటే నా సాధనా పరిసమాప్తి అనగా నేను ఈ లోకానికి భిన్నం కాదు, నా స్వరూపంలే ఈ స్వరూపము అనే జ్ఞాన అనుభూతి కోసం నా మనస్సు పరిపరి విధాలుగా తపన పడుతోంది. ఇది ఎలా సాధ్యమో అర్థమవటం లేదు. ఎందుకంటే నేను దేనినో త్యాగం చేస్తే గాని నాకు అనుభూతి రాదు. దేనిని త్యాగం చేయాలో తెలియదు. అంతదాకా నేను కాస్త అద్వైత స్థితి కాకుండా ద్వైత స్థితిలోనే ఉండక తప్పదు. ఇట్టి అనుభవం అనుభూతి సిద్ధి కోసం తరచుగా సవికల్ప సమాధి స్థితి పొందుతూ నేను కాస్త ఏం త్యాగం చేయాలనే తలంపు రాగానే సాధన ధ్యాన సమాధి నుంచి బయటకు రావటం జరుగుతూనే ఉంది. అంటే ఎవరికైతే బ్రహ్మచక్ర ఆధీన స్థితికి వస్తారో వారికి ఏకైక భావస్థితి కోసం సాధన అనగా ఏకపాద శివమూర్తిలాగా సాధన చేయాల్సి ఉంటుందని నాకు అవగతమైంది. ఇట్టి చక్రస్థితిలో సాధకుడు తను ఒక బ్రహ్మస్వరూపమని అనుభూతి పొందసాగుతాడు.
అనగా హనుమాన్ కాస్త భవిష్యత్ బ్రహ్మగా, శ్రీ లాహిరి కాస్త శూన్య బ్రహ్మగా, శ్రీ త్రైలింగస్వామి కాస్త జ్ఞాన బ్రహ్మగా, శ్రీరాముడు కాస్త తారక తారకరామ బ్రహ్మగా, అమ్మవారు కాస్త ప్రకృతి బ్రహ్మగా, మహావిష్ణువు కాస్త స్థితి బ్రహ్మగా, మహాశివుడు కాస్త లయ బ్రహ్మగాను, వేదవ్యాసుడు కాస్త శబ్ద బ్రహ్మగాను, మహాబ్రహ్మ కాస్త సృష్టి బ్రహ్మగాను, అరుణాచల రమణ మహర్షి కాస్త మౌన బ్రహ్మగా, నేను కాస్త శూన్య బ్రహ్మగా అనుభూతి పొందటం జరిగింది. కానీ నేను ఇట్టి శూన్యంలో కలిసిపోకుండా శూన్య బ్రహ్మగా మిగిలిపోవడం నాకు తీరని బాధగా మిగిలిపోయింది. సముద్రంలో గవ్వగానో లేదో ముత్యంలాగా లేదా పాంచజన్య శంఖంలాగా ఇలా మున్నగు రూపాలలో మిగిలిపోతే ఏం లాభం? సముద్రంలో సముద్రపు నీటి బిందువులలోగా కలిసిపోతే కానీ మజా రాదు, కిక్ రాదు. మరి నేను కాస్త శూన్య బ్రహ్మగానే అనే దానిగానే మిగిలిపోతున్నాను. నేను కానీ నేనులా మారటం లేదు. అంటే నేను ఆలోచన రహిత స్థితిని సంపూర్తిగా పొందటం లేదు, కేవలం తాత్కాలికంగానే పొందుతున్న స్థితి. మరి నాలో ఉన్న ఏకైక ఆలోచన, ఏకైక భావం, ఏకైక ఇష్ట కోరిక పోవాలంటే నేను ఏదో త్యాగం చేయాలి. అప్పుడే కానీ నాకు సవికల్ప సమాధి స్థితి నుంచి నిర్వికల్ప సమాధి స్థితి అనగా ఆలోచన రహిత సమాధి స్థితి కలగదు. కానీ నేను ఏం త్యాగం చేయాలి? అది అర్థమయ్యేదాకా నేను నా సాధనను ముందుకే కొనసాగించాలి. ప్రస్తుతం ఉన్న సవికల్ప సమాధి కాస్త నిర్వికల్ప సమాధి స్థితిగా మారేదాకా, అంటే శూన్య బ్రహ్మ నుంచి శూన్య స్థితిలోనికి పరిపూర్ణంగా వెళ్లేదాకా ప్రస్తుత నా సాధనా స్థితిని కొనసాగించాలని నాకు అవగతమైంది. ఇలా నేను చెప్పి ఈ స్థితిని పొందటానికి ఆరు సంవత్సరాల పాటు సాధన చేయాల్సి వచ్చింది. జిజ్ఞాసికి ఈ చక్ర అనుభవాలు. మరి నా జిజ్ఞాసి నా మనోదృష్టి యందు ప్రత్యక్షమయ్యేసరికి వాడు ఈ చక్ర సాధన అనుభవాలు నాతో చెప్పడానికి సిద్ధపడుతున్నాడని నాకు అర్థమైంది. వామాచారంలో నాలుగవది అయిన ముద్రలో తను ఎంచుకున్న నరసింహ భైరవి అనే స్త్రీ గురువుతో కలిసి తను లింగముద్రతో, ఆమె చేత యోని ముద్రతో ముద్రా సాధన చేయడం ప్రారంభించాడు. వీరిద్దరూ నగ్నంగా ఏకాంతంగా అర్ధరాత్రి పూట శ్మశానంలో కూర్చొని ఈ ముద్రా సాధన చేయడం ఆరంభించారు. తద్వారా వీరిలో విపరీతమైన వేగంతో చాలా ఉధృతంగా కామశక్తి, అదే కామకోరిక జాగృతి అవడం వీరిద్దరిలో మొదలైంది. ఒకేసారి వెయ్యి వయాగ్రా టాబ్లెట్లు వేసుకుంటే ఎంతటి కామశక్తి కలుగుతుందో అంతకు మించిన కామకోరిక వీరిద్దరిలో మొదలైంది. మెదడు భరించలేక, శరీరం తట్టుకోలేక ఊగటం ఆరంభమైంది. అయినా కూడా వీరిద్దరూ ఏమాత్రం జంకకుండా నిగ్రహ శక్తితో అలాగే సాధన చేస్తున్నారు. ఈ విధమైన అభ్యాస విధానం ఆరు నెలల పాటు ఒకరినొకరు నగ్నత్వం చూసుకుంటూ ముద్రా సాధన చేస్తూ తమలో కామకోరిక జాగృతి చేసుకుని దీనిని తట్టుకొని నిగ్రహ శక్తిని పెంపొందించుకుని సాధన చేయడం ఆరంభించి విజయం పొందినాడు. కొన్ని రోజుల తర్వాత వీళ్ళు భైరవ గురువు వీరి దగ్గరికి వచ్చి మైథున ప్రక్రియ చేయమని ఆజ్ఞాపించారట. అంటే సాధకుడు ఎవరితో మైథునం చేస్తారో వారి యోనియందు వీర్యస్ఖలనం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆ స్త్రీకి ఎక్కువసార్లు భావప్రాప్తికి తీసుకుని వెళ్ళి ఆమె శక్తిని తనలో ఇముడ్చుకోవాలి. అదే మైథున సాధన అవుతుంది. ఇలాంటి సాధకుడే వామాచారంలో అయితే అస్ఖలిత ఊర్ధ్వరేతస్కుడు అంటారు.
వీరి వీర్యశక్తి బయటకు రాకుండా మెదడుకి చేరుతుంది. తద్వారా మే మేధానాడీ బలం చేరి విపరీతమైన జ్ఞానశక్తి, జ్ఞాపకశక్తి కలుగుతాయని తంత్ర గ్రంథాలు చెప్తున్నాయి. కొన్ని రోజుల తరువాత నేను అలాగే నా భైరవితో కలిసి మైథున ప్రక్రియ విధానం చేయడం ప్రారంభించినాము. ఇందులో ఎవరైతే ముందుగా స్ఖలనం పొందుతారో వారు తమ సాధనా శక్తిని ఇతరులకు మనస్ఫూర్తిగా సమర్పించవలసి ఉంటుంది. మేం కూడా ఎంతో పవిత్రమైన ఈ మైథునమును ప్రక్రియను ప్రారంభించినాము. ఇందులో నేను భైరవుడుగాను ఆమె కాస్త భైరవిగాను భావించుకుంటూ పూర్తి ఏకాగ్రతతో తాంత్రిక మంత్రాలు చదువుతూ శ్లోకాలు పఠిస్తూ మేమిద్దరం సంభోగిస్తూ సాధనలు మొదలుపెట్టినాము. కానీ మా ఇద్దరి సంభోగం కూడా కామం తీర్చుకోవడానికి అలాగే సంతానం పొందటానికి కాదని మీకు తెలుసు కదా. మా కుండలిని శక్తి మూలాధార చక్రంలో నుంచి సహస్రార చక్రం దాకా చేరటానికి, అక్కడ స్థిరపడటానికి పవిత్రమైన ఈ మైథున ప్రక్రియ సాధన చేస్తున్నాము. ఇందులో నేను ఆమెకి తొమ్మిది రకాల భంగిమ పుష్పాలు అనగా నవపుష్పాలు సమర్పించాలని మా గురుదేవుడు ఆజ్ఞాపించారు. దానితో నేను నేను ఆమెకి ఆలింగనం, చుంబనం, స్తనమర్దనం, దంతకర్మ, స్పర్శనం, విస్తృతం, ఒత్తిడి, ప్రవేశ ఆరంభం, ప్రవేశం అంటూ ఆమెను రెచ్చగొడుతూ భావప్రాప్తి స్థితికి నేను తీసుకుని వెళ్ళటం, నేను నాకు వీర్యస్ఖలనం కాకుండా జాగ్రత్త పడటం, ఇలా వెయ్యి ఎనభై గంటల పాటు పలుమార్లు పలు విధాలుగా గురువుతో సంయోగం చెంది ఆమెకు భావప్రాప్తి కలిగించి నేను అస్ఖలిత జయం పొందటంతో నాకు దివ్యమైన పరమానంద అనుభూతి కలుగుతూ ఉండగా నేను ఇంకా భావాతీత స్థితి అనగా వివేక జ్ఞాన బుద్ధి పొందలేదని విషయం స్ఫురణకి రాసాగింది. దానితో మా మైథున పూజాక్రియ విధానం ఆగిపోయింది. నీల సరస్వతి అమ్మవారు. కొన్ని రోజుల తర్వాత నాకు ధ్యానంలో నీల సరస్వతి అమ్మవారు దర్శనమిచ్చి నా అనుగ్రహం పొందు, నీవు అనుకున్నది సిద్ధి పొందుతావు అని అనుజ్ఞ ఇవ్వటంతో మా గురుదేవుడి దగ్గర క్రతువు పూజా విధి విధానాల వివరాలు తెలుసుకొని ఒక రోజు అర్ధరాత్రి పూట ఏకాంతంగా శ్మశానం ముందు కూర్చొని నా స్త్రీ గురువైన నరసింహ భైరవితో కలిసి మద్య మాంసం తింటూ అమ్మవారి శ్లోకం స్తోత్రాలు బీజాక్షర మంత్రాలు చదువుతూ మా ఇద్దరి రక్తం ఆమెకి మహానైవేద్యంగా పెడుతూ సాధన చేయడం ఆరంభించినాము. కానీ ఈమె పెట్టే మనోధైర్యం పరీక్షలకి నేను లిప్తకాలం పాటు భయపడేసరికి లీలామాత్రంగా అగుపించే అమ్మవారు కాస్త అదృశ్యమయ్యేది. ఇలా పలుమార్లు జరిగింది. ఈమె పరీక్షలను ఎలాగైనా తట్టుకుని నిలబడాలని విశ్వ ప్రయత్నం చేస్తూ ఉండేవాడిని. ఇలా ఆరు నెలలు పైగా గడిచిపోయినాయి. నేను చాలాసార్లు ఈమె చేతిలో అలాగే రక్షణగా భక్షణకి సిద్ధంగా ఉండే భయంకరమైన తోడేళ్ల నుంచి దెబ్బతినే అవకాశాల నుంచి తప్పుకోవడం జరిగింది. ఏకకాలంలో ఈమె ఒకరోజు అనేక పరీక్షలు పెట్టడం, వాటిని నా ఇంద్రియ నిగ్రహంతో మనోధైర్యంతో అనగా వేదవ్యాసుడులాగా దాటుకోవడం జరిగేసరికి ఆమె కాస్త నిజరూప దర్శనం ఇచ్చి వాక్శుద్ధి, కవితాశక్తి, ఊహాశక్తి, మేధాశక్తి, వివేక జ్ఞానశక్తి అనుగ్రహించి అంతర్ధానమైంది. అప్పుడు నేను కాస్త భావాతీత స్థితి అయిన వివేక జ్ఞానబుద్ధి సిద్ధిని పొంది ఉండగా నేను కాస్త సవికల్ప సమాధి స్థితి పొందుతున్నానని అనుభూతి పొందసాగినాను. ఈ సమాధి స్థితి యొక్క పూర్వాపరాలు అన్నీ కూడా మాకు గురుదేవుడు నాకు ముందుగానే చెప్పి ఉండటంతో నాకు అవి స్ఫురణకి రాసాగినాయి. నేను ఇలా సమాధి స్థితిలో మూడు రోజుల పాటు ఏకధాటిగా ఉన్న సమయంలో ఎవరో ఒక ఆయన అగుపించి లీలామాత్రుడిగా నాతో, నాయనా, ఇట్టి సమాధి స్థితి నీకు నిలకడగా ఉండాలంటే త్యాగాత్ శాంతి అనంతరం అని చెప్పడంతో నా సమాధికి భంగం వాటిల్లింది. దానితో నేను ఈ సమాధి స్థితి నుంచి బయటకు వచ్చినాను. కానీ నాకు ఏమీ అర్థం కాలేదు. నేను ఏమి త్యాగం చేయాలో అర్థం కాలేదు. త్యాగం చేస్తేనే శాంతి లభిస్తుంది అని ఆయన చెప్తున్నారు. ఈ సాధన కోసం నేను అందరినీ వదిలిపెట్టి వచ్చినాను కదా, అన్నింటినీ పట్టించుకోకుండా పట్టించుకోవడం మానేశాను కదా. కానీ ఏమి త్యాగం చేయాలో అర్థం కాని స్థితిలో మీ యోగ సాధనా స్థితి ఉన్నదని నాకు అర్థమైంది. మనిద్దరికీ అర్థం కాని విషయం ఇది. అసలు మనం ఏం త్యాగం చేయాలి, దేనిని త్యాగం చేయాలి? అన్నీ త్యాగం చేసినా వాడి దగ్గర ఇంకా చేయడానికి ఏముంటుందో నాకైతే అర్థం కావడం లేదు. శివజ్ఞాని, ప్రస్తుతం ఈ సమస్య దగ్గర కొట్టుకుంటున్నాను కనుక నేను ఏం త్యాగం చేయాలో ఈ శూన్య బ్రహ్మకి ఇంకా తెలియటం లేదు. శూన్యంలో కలిసిపోకుండా కేవలం నేను శూన్య బ్రహ్మగానే మిగిలిపోతానేమో అనే భయం నాలో మొదలైంది అంటూ నా ఆత్మసంధానం నుంచి తప్పుకోవడం జరిగింది. నిజ శూన్య బ్రహ్మ స్థితి లక్షణాలు. దానితో నేను ఉన్న సాధనా స్థితిలోనే నా జిజ్ఞాసి కూడా ఉన్నాడని అర్థమైంది. వారు కూడా నాకులాగా శూన్యబ్రహ్మ స్థితిని పొందినాడని అవగతమైంది. మేమిద్దరం కూడా ఇలా శూన్యబ్రహ్మ స్థితి పొందిన దగ్గర నుంచి మాలో తెలియని మార్పులు రావటం మొదలయ్యాయి. మాలో తెలియని ఉన్మాద స్థితి కలుగుతుందని అవగతమైంది. తను శూన్యం అని తెలిసినా కూడా శూన్యస్థితి పొందకుండా శూన్యబ్రహ్మగానే మిగిలిపోతున్నామనే బాధ ఉంది. మేము ప్రత్యేక చైతన్యంగానే ఉండిపోతున్నాము, కానీ ఈ విశ్వ చైతన్యమే ఈ శూన్యస్థితి అని అనుభూతి పొందలేకపోతున్నాం అనే బాధ మా ఇద్దరిలోనూ ఉంది. దానితో మా ఇద్దరికి అనుకోకుండా ఏడుపు రావటం, అంతంతలోనే పెద్ద పెట్టున దేనికో తెలియని నవ్వు రావటం జరుగుతోంది. ఇలాంటి స్థితిలో ఉండగా ఎవరైనా మా దగ్గరికి తమ సమస్యలు తీర్చమని, కోరికలు తీర్చమని, తమ సందేహాలు తీర్చమని అడిగే వారి మీద అకారణంగా కోపం రావటం, వారిని నానా తిట్లు తిట్టడం లేదా వాళ్ళ మీదకి రాళ్ళు రువ్వటం చేస్తూ వారిని మేము దూరంగా ఉంచుతున్నాము. మా సాధనా స్థితి ఎలా ఉన్నదంటే, సముద్రం నీటి మీద ఒక పెద్ద నీటి బుడగ ఏర్పడింది. ముందు తనకి మాయ ఉండటం వల్ల ఈ నీటి బుడగ కాస్త తను ఈ సముద్రానికి భిన్నమని అనుకుంటుంది. తర్వాత తను జ్ఞానం పొంది తను భిన్నం కాదని, ఈ సముద్రం నీటితోనే తను ఏర్పడిన నీటి బుడగ అని తెలుసుకుంటుంది. దానితో ఇది ఆనందపడుతుంది, సంతోషపడుతుంది. దానితో తను తిరిగి ఆ సముద్రపు నీటిలో కలవాలని అనుకుంటుంది, కానీ కలవలేకపోతుంది. ఎందుకంటే తనకి తాను పగల కొట్టుకోవడం చేతకాదు. అందుకు ఇతరుల సహాయం కావాలి. ఉన్నది తన తన తప్ప వేరే వాళ్ళు ఎవరూ లేరు. ఈ బుడగ రూపంలో ఉన్న తను తిరిగి ఈ సముద్రపు జలాలలో ఎలా కలవాలో అర్థం కాక తన్నుకుంటుంది. త్యాగం చేస్తేనే శాంతి కలుగుతుందని చెప్తున్నారు. దానికి ఏమి త్యాగం చేయాలి? మా ఇద్దరికీ అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో ప్రస్తుతం మేమిద్దరం ఉంటే లేని సమస్యలు తీర్చమంటూ మమ్మల్ని వేధించడం అంత అవసరమా? అందుకే మా ఇద్దరి దగ్గరికి వేరే వాళ్ళు రాకుండా చూసుకుంటూ ఉన్నాము. మేము అర్థం కాని సమస్యని ఎలా పరిష్కరించాలో అర్థం కాక చేస్తుంటే మేము వేరే సమస్యలు ఎలా పరిష్కరించాలో మీరే ఆలోచించండి. మాలో కోరికలు తగ్గిపోయినాయి, రుచులు పట్టించుకోవడం లేదు, ఆకలి అనిపించదు, నిద్రపోవాలని అనిపించదు. ఏమో ఏమీ పని చేయబుద్ధి కాదు, ఏమీ చెయ్యలేం, ఏం చేయాలో అర్థం కాని స్థితి. తినబుద్ధి కాదు, పడుకోబుద్ధి కాదు, పడుకుంటే లేవాలనిపిస్తుంది, లేస్తే తిరగాలనిపిస్తుంది, తిరిగితే కూర్చోవాలనిపిస్తుంది, కూర్చుంటే పడుకోవాలనిపిస్తుంది, పడుకుంటే లేవాలనిపిస్తుంది. నిద్ర రాదు, మెలకువ స్థిరంగా ఉండదు, ఎవరితోనూ మాట్లాడాలని అనిపించదు, ఎవరిని కలవాలని అనిపించదు, ఎవరిని చూడాలని అనిపించదు, దేనికోసం పాకులాడాలని అనిపించదు, ఏమి చెయ్యాలని అనిపించదు, ఏదో పొందాలని అనిపించదు, పొందినామని ఆనందం అనిపించదు, బాధ కనిపించదు, దుఃఖము అనిపించదు, మాన అవమానాలు పట్టించుకోదు, తిట్లు పొగడ్తలు ఒకటే అనుభూతి. ఎదురు మాట్లాడాలని అనిపించదు, సమాధానం చెప్పాలని అనిపించదు, ఎవరినైనా తిట్టాలని అనిపించదు, దేనికి స్పందించాలని అనిపించదు, చావాలి అనిపించదు, బతకాలని అనిపించదు, దేనికి బతుకుతున్నామో తెలియాల తెలియాలని అనిపించదు, అసలు ఎందుకు బతుకుతున్నామో తెలుసుకోవాలని అనిపించదు. ఉంటే తింటాం, లేకపోతే లేదు, ఉంటే అనుభవించటం, లేదంటే లేదు. ఇది కావాలని అనిపించదు, ఇది లేదు అనిపించదు, ఇది పోయిందని బాధ అనిపించదు, దీని దెబ్బకి దీనికి దెబ్బ తగిలిందని బాధ అనిపించదు, దీనికి రోగం వచ్చిందని భయము అనిపించదు. జనాలను చూసిన ఆనందం అనిపించదు, జననాలను చూసినా ఆనందం అనిపించదు, మరణాలు చూసినా చలించాలని అనిపించదు, పూజలు చేయాలనిపించదు, మంత్రాలు ప్రార్థనలు చదవాలి అని అనిపించదు, జ్ఞానం పొందాలని అనిపించదు, శబ్ద పాండిత్యం అనుభవ పాండిత్యములు పొందాలని ప్రయత్నాలు చేయాలని అనిపించదు, సద్గ్రంథాలు పారాయణాలు చెయ్యాలని అనిపించదు, యాత్రలు చేయాలని అనిపించదు, గుడికి వెళ్ళాలని అనిపించదు, సినిమాలు చూడాలని అనిపించదు, ఆనందం ఇచ్చే వాటిని తీ తీసుకోవాలని అనిపించదు. తపన తాపత్రయం లేవు, రాగద్వేషాలు లేవు, సుఖదుఖాలు లేవు, అరిషడ్వర్గాలు లేవు, సప్త వ్యసనాలు లేవు, గుణాలు లేవు, కర్మలు లేవు, మాయలు లేవు, మర్మాలు లేవు. అన్నింటికీ సాక్షిభూతంగా ఉండటం, అన్నీ తెలుసుకుని మౌనంగా ఉండటం. దేనికి స్పందించాలని అనిపించదు, ఎవరితోనూ చర్చించాలని అనిపించదు, ఇది కావాలని అనిపించదు, ఇది లేదు అనిపించదు, ఇక ఏదో కావాలని అనిపించదు, ఇంకా ఏదో పొందాలని అనిపించదు. అన్నీ ఉంటాయి, ఏం కావాలో తెలియదు, ఏది వాడుకోవాలని అనిపించదు, దొరికితే తింటాం, లేదంటే లేదు. తెలుసుకోవాల్సిన అవసరము ఉండదు, ఇతరులకు చెప్పవలసిన అవసరము ఉండదు, ఏదో చెయ్యాల్సిన అవసరము ఉండదు. మమతానురాగాలు ఉండవు, ప్రేమ ఆప్యాయతలు ఉండవు, పాపపుణ్యాలు ఉండవు, మోహబంధాలు ఉండవు, బంధ విముక్తులు ఉండవు. మరణించినా ఏమీ లేదని, బతికున్నా ఏమీ లేదని మట్టి బంగారం ఒకటేనని ఉంటాయి. వీరి యందు ఇట్టి స్థితి శూన్య బ్రహ్మ స్థితి అని యోగశాస్త్రాల ఉవాచ. ప్రస్తుతం మేమిద్దరం ఉండటానికి వేర్వేరు ప్రాంతాల్లో ఉన్నప్పటికీ మా సాధనా స్థితులు అలాగే మా ఆత్మస్వరూపాలు స్థితి ఒక్కటే కాబట్టి శూన్యబ్రహ్మ స్థితిలో ఉన్నామని మాకు అవగతమైంది. మా నామరూప శరీరాలు వేరుగా ఉన్నా కూడా మా ఆత్మస్వరూపం జ్ఞానం ఒకటేనని మాకు స్ఫురణ అయింది. కానీ మేము ఎందుకు ఉన్నామో తెలియటం లేదు.
అంతా నాటకమని, ఇదంతా నటన అని జ్ఞానం పొందిన నేను ఎందుకు ఉన్నాను? ఎవరికి తెలుసు? అంతా మిథ్య అని, అంతా మాయనని, అంతా భ్రాంతియేనని జ్ఞానం పొందిన నేను ఎందుకు ఉన్నానో ఎవరికి తెలుసు? ఉన్నవాడు లేడని, లేనివాడు ఉన్నాడని జ్ఞానం పొందిన నేను ఎందుకు ఉన్నాను? ఎవరికి తెలుసు? కోరికలు తీరినాయి, ఆశలు ఆవిరైనాయి, సంకల్పాలు పూర్తయినాయి. నేను ఎందుకు ఉన్నాను? ఎవరికి తెలుసు? నేను అంతా ఉన్నాను, నేను ఉన్నాను, నేను కానిది లేదు, నేను లేనిది లేదు. నేను ఎందుకు ఉన్నాను? ఎవరికి తెలుసు? శూన్య బ్రహ్మ అయినను, మౌన బ్రహ్మ అయినను, కారణ బ్రహ్మ అయినను, త్రికాల జ్ఞాన బ్రహ్మ అయినను, భవిష్యత్ బ్రహ్మ అయినను నేను ఎందుకు ఉన్నాను? ఎవరికి తెలుసు? నాకు తెలియనిది, నేను తెలుసుకోవలసింది ఏదో ఉన్నదని, అప్పుడే నాకు ఉన్న మాయ మాయం అవుతుందని తెలిసిపోయింది. ఇది తెలిస్తే నేను ఎందుకు ఉన్నాను తెలిసిపోతుందని తీవ్ర ఆవేదనలో అనుకుంటూ నేను సవికల్ప సమాధి స్థితిలోనికి వెళ్ళిపోయినాను.